అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ రమ్యానురాగం. భద్రాచలంలో బస్సు ఆగింది. వెంకటరామయ్య 12 ఏళ్ల తన కూతురు రమ్యతో బస్సు దిగాడు. రమ్య, ఈ బెంచ్ మీద కూర్చో తల్లి, ఈ పొట్లంలో ఉన్న వేరుశనగపప్పు తింటూ ఉండు, ఇప్పుడే వస్తా అని గుండె రాయి చేసుకుని పొట్లంలో 10 రూపాయల నోటు పెట్టి బరువెక్కిన గుండెతో బయలుదేరాడు. తండ్రి కోసం చాలాసేపు ఎదురు చూసింది రమ్య. అకస్మాత్తుగా ఆకాశం మీద మబ్బులు కమ్మి వర్షం ప్రారంభమైంది. కొద్దిగా లోపలికి జరిగి వేరుశనగపప్పు పొట్లం విప్పి తింటూ ఆలోచిస్తూ కూర్చుంది. నాన్న వెళ్ళి 5-6 గంటలయ్యింది, ఇంకా రాలేదు. రమ్య మనసులో ఏదో అనుమానం తలెత్తింది. రాత్రి అమ్మా నాన్న మెల్లిగా మాట్లాడుకోవటం, వాడు బ్రతికి గట్టెక్కితే చాలు, కన్న తల్లినైనా కడుపు రాయి చేసుకోక తప్పటం లేదు అని అనడం, అంతకుముందు పెద్ద రుద్రాక్షమాలల తాతయ్య, ఆ తరువాత రూపాయంత బొట్టు పెట్టుకున్న సోద్దిసాని తనను చూపిస్తూ అరిష్టం, వంశనాశనం, పురుగు నాకినట్లు నాకేస్తుంది అని చెప్పటం, పొద్దున్న తను నాన్నతో బయలుదేరినప్పుడు అమ్మ కౌగలించుకుని కళ్ళనీళ్లు పెట్టుకోవటం, బస్టాండ్లో వదిలిపెట్టిన నాన్న ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళలేక వెళ్ళలేక తడబడే అడుగులతో వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్ళటం, ఇవన్నీ కలిపి కూడి చూస్తే తనని వాళ్ళు అరిష్టంగా భావించి ఇంట్లో నుంచి వదిలించుకోవటానికి ఈ ప్రయత్నం చేశారని ఆ 12 ఏళ్ల పిల్ల బుర్రలో బలమైన అనుమానం కలిగి ఆలోచిస్తూ వేరుశనగ పప్పుల పొట్లం కట్టిన పేపర్ చూసి అదిరిపడింది. తనేనా, తనదేనా ఈ బొమ్మ? ఈ పేపర్లోకి ఎలా వచ్చింది? ఆమె కళ్ళు ఆ ఫోటో కింద ఉన్న మ్యాటర్ వంక చూశాయి. అమ్మా, నా ప్రాణం కన్నా ఎక్కువైన అను, నువ్వు ఎక్కడున్నా వెంటనే తెలియపరచు. అన్నీ నీ ఇష్ట ప్రకారమే సాగుతాయి. నీ మీద దిగులుతో మంచం పట్టాను. నిన్నే ప్రాణంగా ఎంచుకుని బ్రతుకుతున్న ఈ ముసలి ప్రాణిని ఇంకా బాధ పెట్టకు. వెంటనే తిరిగిరా. డబ్బు అవసరమైతే ఎంతైనా సరే పంపిస్తాను. ఇట్లు మీ నాయనమ్మ అఖిలాండమ్మ, గాంధీ వీధి, భద్రాచలం.
ఫోటోలో ఉన్న అనూకి తనకి పోలికల్లో
దగ్గరగా ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతూ ఉండగానే చీకటి పడింది. వాన కూడా ఎక్కువైంది. ఇంతలో చాలాసేపటి నుంచి తన వంకే చూస్తున్న ఇద్దరు వ్యక్తులు ఏదో మాట్లాడుకుని తన వెంటే రావటం గమనించింది. భయంతో వెంటనే అక్కడి నుంచి పరిగెత్తింది. వాళ్ళు కూడా వెనకపడ్డారు. తనకి అపకారం చేయటానికి వాళ్ళు వెంటపడుతున్నారని మరింత వేగంగా పరిగెత్తింది. వర్షం కూడా మరీ ఎక్కువయ్యింది. ఆకలి, అలసట అయినా ప్రాణభయం ఇవన్నీ రమ్యను మరింత వేగంగా పరిగెత్తించాయి.
రెండు మూడు సందులు తిరిగాక ఇక పరిగెత్తలేక వెనక్కి తిరిగి చూస్తూ వాళ్ళు రావటం లేదని నిర్ధారణ చేసుకుని ఒక ఇంటి మెట్లు ఎక్కి తలుపు తట్టబోయి పడిపోయింది.
2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుని ఒక వయస్సు మళ్ళిన స్త్రీ బయటకు వచ్చి
పడిపోయిన రమ్యను చూసి, ఎవరు, ఎవరమ్మా నువ్వు అంటూ చేతిలోకి తీసుకుని స్విచ్ నొక్కి లైట్ వెలుగులో రమ్యను చూసి అనూ అంటూ బిగ్గరగా కేకపెట్టింది. అంతవరకే తెలుసు రమ్యకి. స్పృహ వచ్చేసరికి పట్టుపరికిణి చొక్కాలతో మెత్తని పరుపు మీద అంతకంటే మెత్తనైన ఆ వృద్ధురాలి ఒడిలో పడుకుని ఉంది. అను, ఎక్కడికెళ్ళావమ్మా? వయసు చెల్లిపోతున్న కాలంలో ఈ ముసలిదాన్ని ఎంత బాధ పెట్టావమ్మా అని మాటిమాటికి కౌగిలించుకుని ముద్దు మీద ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తున్న ఆమెను చూసి, బామ్మగారు మరే నేను గారు ఏమిటే కొత్త పిలుపు, నువ్వేమీ మాట్లాడకు, నీకు కావలసిందల్లా విజయవాడలో చదువుకోవటమేగా, నీ ఫ్రెండ్స్తో పాటు నిన్ను వదిలి ఉండలేక వద్దన్నాను గాని అవసరమైతే కాపురమే అక్కడ పెడదాం, నీకేం తక్కువ తల్లి, లక్షలకి అధికారివి అంటూ రమ్య మాటకి అడ్డుపడి కళ్ళు మూసుకుని పడుకో, ఇంకేం మాట్లాడక, మళ్ళీ వెళ్ళిపోయావంటే నా మీద ఒట్టే అని చిక్కని బోర్నవిటా తాగించి తలుపు వేసి బయటకు వెళ్ళిపోయింది. అలసిపోయి ఉండటం చేత తీయని మాటలు, సురక్షితమైన నీడ దొరకగానే అన్ని విషయాలు మర్చిపోయి ఆదమర్చి నిద్రపోయింది రమ్య. ఆ విధంగా రమ్యకి ఇష్టం ఉన్నా లేకపోయినా అనురాగ అఖిలాండమ్మ మనవరాలిగా ఉండిపోయింది. మరో విషయం కూడా రమ్య ఉనికి బయటపడనివ్వలేదు. అఖిలాండమ్మ స్నేహితులతో కలిస్తే మళ్ళా అనురాగ తనకి దక్కకుండా పోతుందేమోనన్న భయంతో స్నేహితులెవరినీ కలవనివ్వలేదు. దానికి తోడు మనవరాలి మీద బెంగతో అఖిలాండమ్మ ఆరాటంతో ఆవేదనతో గుండెపోటు కూడా తెచ్చుకుంది. ఎంతమంది నౌకర్లున్నా వాళ్ళని కాదని ఆ వృద్ధురాలి సేవలన్నీ తనే స్వయంగా చేసేది రమ్య. ఆ పరిస్థితుల్లో తను అనురాగ కాదని రమ్య అని చెబితే నీరసంగా ఉన్న ఆవిడ గుండె భరించలేదని తన విషయాన్ని చెప్పటాన్ని వాయిదా వేసింది రమ్య. తనని కంటికి రెప్పలా కాపాడుతున్న రమ్యను చూసి అఖిలాండమ్మ మనస్సు ఆనందంతో ఉరకలు వేసింది. అను, నువ్వు బయటకు వెళ్ళటం కూడా ఒకందుకు మంచిదే అయ్యింది. కూర్చునే చోటికే అన్నీ తెప్పించుకునే నువ్వు ఇన్ని సేవలు నాకు చేస్తున్నావంటే నమ్మలేకపోతున్నాను.
నువ్వు నువ్వేనా అని నాకు అనుమానంగా ఉంది అంది. అదే బామ్మ నేను చెప్పబోయేది అని రమ్య ఏదో చెప్పేలోగా కాలింగ్ బెల్ మోగింది. రమ్య పరిగెత్తుకు వెళ్ళి తలుపు తెరిచి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి స్తంభించిపోయింది.
ఆ అమ్మాయి కూడా 2 క్షణాలు రమ్య వంక చూసి, ఎవతివే నువ్వు? నా రూపంలో నా ఇంటికి రావటానికి నీకెంత ధైర్యం అంటూ ఉండగానే మెల్లిగా లేచిన అఖిలాండమ్మ తలుపు దగ్గరికి వచ్చి ఒకే పోలికలో ఉన్న ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోయింది. బామ్మ, ఇది ఎవతే అంటూ అనురాగ కోపంతో రమ్య జుట్టు పట్టుకుని అఖిలాండమ్మ దగ్గరికి లాక్కు వచ్చింది. తెల్లబోయి రెప్ప వెయ్యకుండా ఇద్దరి వంక చూస్తూ ఉండిపోయింది అఖిలాండమ్మ. చెప్పు నువ్వెవరో? ఆ సంగతి విన్న నాకు అనుమానంగానే ఉంది, ఏదో పెద్ద కుట్ర చేస్తారని అంటూ బలంగా రమ్య చెంప మీద కొట్టడానికి చెయ్యెత్తింది అనురాగ. ఆగు, నా బిడ్డని ఏమన్నా అన్నావంటే మర్యాద దక్కదు అంటూ అఖిలాండమ్మ
అనురాగాని
బలంగా కొట్టబోతే రమ్య అడ్డుపడి, బామ్మగారు, నేను వచ్చిన రోజు నుంచి చెప్పాలని అనుకుంటూనే ఉన్నాను, వీలు పడనివ్వలేదు. నిజమైన అనురాగ ఆ అమ్మాయే, నేను కాదు అంటూ తను అక్కడికి ఎలా వచ్చింది చెప్పింది రమ్య. అనురాగ అంతా సౌమ్యంగా విని సాలోచనగా తల ఊపింది. ఇప్పుడు ఆశ్చర్యపడడం అఖిలాండమ్మ వంతయింది. మీ అమ్మ పేరు నాన్న పేరు ఏమిటి అన్నావు అని అంది. అమ్మ పేరు రుక్మిణి, నాన్న పేరు వెంకటరామయ్య, నా పేరు రమ్య అనగానే అంత నీరసంలోనూ లేని శక్తి తెచ్చుకుని
ఒక్క అడుగులో వెళ్ళి
రమ్యని అనురాగాన్ని కూడా చేతుల్లోకి తీసుకుని ఒకరిని మార్చి ఒకరిని ముద్దులు పెట్టుకుంటూ ఉంది. ఏమిటే బామ్మ ఇదంతా? నాకేదో చైనీస్ పజిల్లా ఉంది. నన్ను ఎత్తుకుపోయిన వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు, ఇప్పుడు జరుగుతున్న చరిత్ర చూస్తే నా బుర్ర తిరిగిపోతూ ఉంది అని అంది అనురాగ. నీకే కాదమ్మా, నాకు అలాగే ఉంది. 12 ఏళ్ల నాడు రుక్మిణి కన్న కవల పిల్లలు పుట్టగానే దూరమైపోయినా ఈరోజు ఇలా ఏకమవుతారని నేను అనుకోలేదు. అంతా విధి ఆడిన వింత నాటకం. ఏమిటి బామ్మ నువ్వు చెప్పేది? అయితే నేను అను ఒకే తల్లి బిడ్డలమా అంది రమ్య. అవునమ్మా, కొన్ని సంవత్సరాలకి ముందు వెంకటరాముడు రుక్మిణి ఈ ఇంట్లోనే కాపురం ఉండేవారు. ఎన్ని వ్రతాలు పూజలు చేసినా నా కోడలికి సంతానం కలగలేదు. అందువల్ల రుక్మిణికి పుట్టిన కవల పిల్లల్లో ఒక పిల్లను రుక్మిణికి స్పృహలోకి రాకముందే నర్సుకి డబ్బులిచ్చి పొత్తిళ్లలో పిల్లని తెచ్చుకున్నాను. ఆ తర్వాత నెల రోజులు తిరగకుండానే వెంకటరాముడికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇక ఆ రహస్యం బయటపడదు, తనకి పుట్టింది ఒకే బిడ్డని రుక్మిణి అనుకుంది అని నేను తృప్తిపడ్డాను.
అనురాగాన్ని పంచప్రాణాలుగా పెంచుకుంటున్నాం. విధివశాత్తు అనురాగాకి 5వ ఏట వాళ్ళ అమ్మా నాన్న అమెరికా నుండి తిరిగి వస్తూ విమాన ప్రమాదంలో మరణించారు. అప్పటి నుంచి నా కంటికి జ్యోతి, ఇంటికి వెలుగు అయిన నా చిన్నారి అను నా పంచప్రాణాల్లో ఒకటైపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పమ్మా అను, ఎక్కడికి వెళ్ళావో ఏం జరిగిందో అంది అఖిలాండమ్మ. నీకు రమ్యను అమ్మిన ఆ నర్సే ఇంత నాటకం ఆడింది. సీతాపతి అని ఈ ఆస్తికి ఎవరో వారసుడుగా ఉన్నాడట. వాడు డబ్బిచ్చి నర్సును కొన్నాడు. నన్ను కిడ్నాప్ చేసి చంపాలని ప్రయత్నించాడు. అయితే వాళ్ళ మధ్య ఏదో పేచీ వచ్చింది. ఈ పిల్లని చంపితే రెండో పిల్లని రంగంలోకి తీసుకుని వస్తానని బెదిరించి ఆ నర్సు ఇప్పుడు ఆ సీతాపతి వెంకటరామయ్య దంపతులకు ఆ పిల్ల ఇంట్లో ఉంటే అరిష్టమని జ్యోతిష్కుల చేత, సోది చెప్పేవారి చేత చెప్పించారు అని వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో నాకు అర్థమయ్యింది. అక్కడి నుంచి నేను చెబుతాను వినండి అంది రమ్య. మొత్తం కథకి భద్రాచలమే ప్రాతిపదికని ఊహించలేని మా నాన్న తనకి పరిచయమైన ప్రదేశం కాబట్టి నన్ను ఇక్కడికి తీసుకురావటం, వేరుశనగ పప్పు పొట్లం కొనివ్వటం, ఆ తర్వాత నన్ను ఎవరో ఇద్దరు వ్యక్తులు పట్టుకోవాలని ప్రయత్నించటంతో కథ అఖిలాండమ్మ గారి దగ్గరికి వచ్చి ఆగింది అని చెప్పింది రమ్య. పోనీ బామ్మ, ఆ సీతాపతి ఎవడో వాడి మొహాన కాస్త ఆస్తి పడేయచ్చుగా అంది అనురాగ. ఆస్తి కాదు, వాడి మొహాన నిప్పులు పోస్తాను. రేపు ఈ పాటికి ఆ నర్సుముండని ఆ సీతాపతిగాడిని ఇనప చువ్వలు లెక్క పెట్టించకపోతే నా పేరు అఖిలాండమ్మే కాదు. ఇక పోలీస్ కమిషనర్ ఎవరో తెలుసా? మా మేనత్త మనవడు అంది తనే కమిషనర్ అయినట్లుగా సంబరపడిపోతూ. అసలు ఇంతకీ మా ఇద్దరిలో ఎవరు పెద్ద అంది రమ్య. అక్కయ్య గారు నర్సు సీతాపతితో చెప్పిన విషయం ఏమిటంటే, నాకన్నా 5 నిమిషాల ముందుగా మీరు పుట్టారు కనుక మీరే నాకన్నా పెద్ద అని నాటకంలోని డైలాగ్ లాగా చెబుతూ రమ్య మెడ కౌగలించుకొని ముద్దు పెట్టుకుంది అనురాగ. మరి అమ్మా నాన్నకి ఈ విషయం రమ్య మాటల్ని మధ్యే అందుకుంటూ అఖిలాండమ్మ, నా బంగారు బొమ్మని ఇంత బాధపెట్టిన ఆ స్వార్థపరులైన మీ అమ్మా నాన్నలు కొంతకాలం బాధపడని తర్వాత చెప్పొచ్చులే అంది. బామ్మ, బెజవాడ రెసిడెన్షియల్ స్కూల్లో ఒకటి కాదు 2 సీట్లు బుక్ చేయించు అంది అనురాగ. ముగ్గురు హాయిగా నవ్వుకున్నారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.